Hi friends, welcome to Karimnagar crazy boy channel. దీనమ్మ జీవితం ఇలా గిరాకీ లేదు, ఏం లేదు. 10 సోడాలు కొట్టలే భయ్యా, ఇలా 10 సోడాలు కొట్టలే. గిరాకీ లేదు, రోడ్డు మీద పబ్లిక్ లేరు. అయిపోయినా నీళ్ళు? చల్లటి నీళ్ళు పెట్టిండు చిచ్చా లోపల, చల్లటి కూల్ కూల్ నీళ్ళు. ఆ నీళ్ళు తాగుతారు, సోడాకి ఎవరు వస్తలేరు. చెయ్యి ఏదో ఒకటి మంచిగా బతుకుదామని నేను దందా స్టార్ట్ చేస్తే కథం. సోడా బండి పెట్టినా మంచిగా గిరాకీ అవుతుంది. అబ్బా మంచిగా అయింది 2-3 రోజులు. ఇట్లా అయిందో కాలేదో లోపల చల్లటి నీళ్ళు పెట్టిండు. టెంట్ కనిపిస్తుంది కదా, టెంట్ వేసి పెట్టినావు, టెంట్ చల్ల నీళ్ళు. ఏడైతే ఏడ గిరాకీ బయటకు వస్తున్నారు అందరూ చల్ల నీళ్ళు తాగేస్తారు, సోడా వాళ్ళు తాగుతారు. ఇక నా జీవితం ఎంత ఏది కానీ ఏదైనా పని మంచిగా బతుకుతాం స్టార్ట్ చేస్తే కథమే అది. ఏమైనా నువ్వు చూసి తాగురా ఎట్లున్నది కథ.
తీ.
స్టార్ట్ అయిందా? గిరాకీ అయితే చల్ల చల్ల నీళ్ళు వస్తుంది మంచిగా గిరాకీ. ఆడనేమో చల్లటి నీళ్ళు పోతాను మంచిగా, చల్ల చల్లటి నీళ్ళు. గిరాకీ ఏమైతే గిరాకీ లేదు, ఏమి లేదు, సోడా గిరాకీ లేదు. ఇలా బ్రెడ్ ప్యాకెట్లు వేసిండు, ఇవాళ 30 వేసిండు. అలాగే నేను కమ్సే కమ్ 5-6 అమ్మినా బ్రెడ్ ప్యాకెట్. లేదు గిరాకీ లేదు, పబ్లిక్ కూడా అండి రోడ్డు పబ్లిక్స్ ఎవరు లేరు. ఇంత మంచిగా ఉన్న గిరాకీ గిరాకీ పబ్లిక్ ఎండకి ఎవరు వెళ్తలేరు, ఎండకు గిరాకీ ఏం కావట్లా. గంట 2 గంటలే గిరాకీ ఎవరు వస్తారు ఎవరు వస్తారు అనుకున్నా. అయ్యో అన్న వచ్చిండు, సోడా తాగుతాను ఇప్పుడు ఇంతసేపటికి. ఇట్లున్నది ఇవాళ నా బతుకు ఇలా ఘోరం ఉంది.